మొదటిది, నీ బట్టలను చూసి నువ్వు ఆనందించకూడదు. రెండవది, నీ ధనమును చూసి నువ్వు ఆనందించకూడదు. మూడవది, నీ ఆహారమును చూసి నువ్వు ఆనందించకూడదు. ఏదీ నీతో శాశ్వతము కాదు, ఏదీ నీతో శాశ్వతము కాదు. ఈ మూడిటిలో ఏది శాశ్వతం ఒకసారి చెప్పండి. ఏదీ శాశ్వతము కాదు. ఏది కూడా నీతో కొంతకాలం ఉండి వెళ్ళేది. ఈరోజు ఈ ఆహారం తిన్నావా, ఆ ఆదివారం అలా వండుకోవాలి. ఈ రోజుల్లో అందరి నోట్ల నుండి వచ్చేది ఆ biryani point, biryani point, biryani point. అది కడుపుని ఎంత పాడు చేస్తూ ఉందో మనకు తెలియదు. అరే వద్దురా అంటే ఒక వయసు వచ్చిన తర్వాత ఎంత బాధపడాలో అప్పుడు అయ్యో ఆ రోజు తినకపోతే బాగుండి అనిపిస్తుంది. వాక్యమును గమనించినట్లయితే ప్రియా సహోదరి సహోదరు, ముందుగా మన వస్త్రములను గురించి మనము ఆనందించకూడదు. పోయిన వారం చెప్పాం కదా, స్త్రీ పురుషుడు బట్టలను, పురుషుడు స్త్రీ వస్త్రములను ధరించకూడదు. అది మామూలు విషయం. కానీ వస్త్రములు అనగా, అబ్బో ఎంత మంచి బట్టలు వేసుకున్నాను, అబ్బా ఎంత బాగున్నాయి, ఇదే బట్ట ఇదే వస్త్రం ఒక సంవత్సరం తర్వాత మసిగుడ్డగా మారి, నీవు కొన్న వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు పెట్టిన కొన్నటువంటి చొక్కా మీ మీ ఆడవాళ్ళ చీరలంటే మసిగుడ్లు అవ్వవు, కానీ మగవాళ్ళ చొక్కాలు బన్నీలు గ్యారంటీగా మసిగుడ్లు అవుతాయి. ఆడవాళ్ళ అవో మహా అయితే ఒక జాకెట్ ముక్క అయితే అయితే అయిద్దేమో, చీర అయితే అవదో, చీర అయితే అవదో. అది వంద సంవత్సరాల మీ అమ్మ పెళ్లిదైనా సరే పెట్టులోనే ఉంచుతావు, కానీ మీ ఆయన చొక్కాను మాత్రం ఆ ఇంటి ముందు కాళ్ళు తుడుచుకోవటానికైనా వాడతావు అవసరమైతే, లోపలికి వెళ్ళటానికి.